ఓ నిర్ణయం తెలుగు తమ్ముళ్లకు ఊహించని ఊరటనిచ్చింది. ఊపిరి పీల్చుకునేందుకు అవకాశం కల్పించింది. చల్లటి శీతాకాలంలో చెమటలు పట్టించిన గండం ఎట్టకేలకు గడిచిపోయింది. దాంతో అంతా గ్రేట్ రిలీఫ్ ఫీల్ అవుతున్నారట. ఇంతకీ పసుపు దండును అంతగా టెన్షన్ పెట్టిన గండం ఏంటి? ఇప్పుడు వారంతా ఎందుకంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు?
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో జనం ముందుకు క్లారిటీతో వెళ్లాలని రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. సందిగ్ధతలకు, ప్రచారాలకు ఫుల్ స్టాప్ పెట్టేయడం ద్వారా కేడర్ను గేరప్ చేసేందుకు సంసిద్ధమయ్యాయి. వైసీపీ మొదట్నుంచి ఒంటరి పోరాటంపైనే దృష్టి సారించింది. ఇక జనసేన, తెలుగుదేశంల మధ్య పొత్తులు పొడుస్తాయన్న ఊహాగానాలకు గండి కొట్టేశారు పవన్ కళ్యాణ్. విశాఖ జిల్లా పాడేరు బహిరంగ సభ ద్వారా నాయకుల సన్నాయ నొక్కులకు ఫుల్ స్టాప్ పెట్టేశారు. వామపక్ష పార్టీలతో తప్ప మరెవ్వరితోనూ కలిసి వెళ్లేదే లేదని స్పష్టం చేసిన జనసేనాని ఎన్నికల పొత్తులు ఖరారు చేసేందుకు విశాఖ వేదికగా జాతీయ స్థాయి నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. అలాగే తెలంగాణ ఎన్నికల్లో పొత్తు పొడిచిన కాంగ్రెస్, టీడీపీ మైత్రికి కాలం చెల్లిపోయింది. కాంగ్రెస్ పార్టీ సైతం ఒంటరిగానే బరిలోకి దిగేందుకు సంసిద్ధమవుతోంది. ఈ పరిణామాలు మిగిలిన అన్ని పార్టీల కంటే అధికార తెలుగుదేశం శ్రేణులకే కొత్త ఉత్సాహాన్నిచ్చినట్లు కనిపిస్తోంది. మహాకూటమి ఆవిర్భావంతో తెలుగు తమ్ములు తెగ టెన్షన్ పడిపోయారు. కాంగ్రెస్తో కలిసి పనిచేయాల్సి వస్తే రాష్ట్ర విభజన పాపం మోస్తున్న హస్తం పార్టీని, దాంతో కలిసి ప్రయాణిస్తున్న తమను ఎలా రిసీవ్ చేసుకుంటారన్న ఆందోళన వారిలో వ్యక్తమైంది. అన్నిటికంటే ముందు ఎన్నికల పొత్తుల వల్ల ఎవరి సీటుకు ఎసరొస్తుందో అన్న ఇబ్బందికరమైన వాతావరణం కనిపించింది. పొత్తు అనివార్యమైతే ఉమ్మడి అభ్యర్థిని బరిలోకి దించాల్సి వస్తుందని భావించిన స్థానాల్లో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు విపరీతమైన టెన్షన్కు గురయ్యారు. కాంగ్రెస్ టీడీపీ మైత్రి వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం వంటి ఊహాగానాలు షికారు చేశాయి. కొందరు ఎమ్మెల్యేలు సైతం బాగానే టెన్షన్ పడ్డారని, అధిష్టానం తమ అభీష్టాన్ని గౌరవించకపోతే ఏం చెయ్యాలనే సమాలోచనలు జరిపారని వినికిడి. రాష్ట్ర విభజన నాటి నుంచి విశాఖ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటోంది. గ్రామస్థాయి నుంచి జిల్లా వరకు ఆ పార్టీ నాయకత్వం చెల్లాచెదరైపోయింది. నామకే వాస్తే నలుగురైదుగురు నేతలే మిగిలారు ఆ పార్టీలో. ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ ఎన్నికలు కాంగ్రెస్లో కొత్త ఆశలు చిగురింపచేశాయి. తెలుగుదేశం కాంగ్రెస్తో కలిసి జట్టు కట్టడంతో అదే మైత్రి ఏపీ ఎన్నికల్లోనూ కనిపిస్తుందని ఆశించారు. పొత్తు కుదిరితే జిల్లాలో కనీసం మూడు అసెంబ్లీ స్థానాలు, ఒక ఎంపీ టికెట్టు కాంగ్రెస్కు దక్కుతాయని లెక్కలేసుకున్నారు నాయకులు. ఈ క్రమంలోనే ఇతర పార్టీల నుంచి వచ్చిన ఆహ్వానాలను హోల్డ్ చేసిన వారు కొందరైతే, సీట్లు దక్కించుకోవడానికి వెతుక్కుని మరీ కొందరు కాంగ్రెస్ గూటికి చేరారు. దీంతో ఏదో జరగబోతోందని శంకించిన టీడీపీ శ్రేణులు ఇంతకాలం గుంభనంగా వ్యవహరిస్తూ వచ్చాయి. ఈ క్రమంలోనే కాంగ్రెస్ టీడీపీ కలిస్తే ఎవరి సీట్లకు ఇబ్బంది ఎదురవుతుంది అన్న ప్రచారాలు తీవ్రస్థాయిలో జరిగాయి.
అయితే ఇప్పుడు పొలిటికల్ స్క్రీన్ పై పొత్తుల ఎపిసోడ్ కు ఎండ్ కార్డు పడిపోవడంతో తెలుగుదేశం శ్రేణులు ఉత్సాహంగా ఉన్నాయి. ఈ పరిణామాలతో సిట్టింగ్ ఎమ్మెల్యేల టికెట్లతో పాటు విశాఖ పార్లమెంట్ స్థానం అభ్యర్థిపైన క్లారిటీ వచ్చేసినట్లేనని చెప్పుకుంటున్నారు. విశాఖ ఎంపీ అభ్యర్థిగా గీతం యూనివర్సిటీ చైర్మన్ దివంగత ఎమ్మెల్సీ ఎంవీవీఎస్ మూర్తి మనవడు భరత్ పేరు ప్రముఖంగా ప్రచారంలో ఉంది. కుటుంబ నేపథ్యం, బంధుత్వాలు, యువకుడు కావడం వంటి క్వాలిటీస్ భరత్కు కలిసొస్తాయనేది అనుచరుల అభిప్రాయం. ఇక విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కు లైన్ క్లియర్ అయినట్లే అంటున్నారు. దీంతో మరోసారి విశాఖ జిల్లాలో తమ అభ్యర్థుల్ని గెలిపించుకునేందుకు తెలుగు తమ్ముళ్లు సంసిద్ధమవుతున్నారు. మరోవైపు పొత్తులుంటే కాస్తో కూస్తో పరిస్థితి మెరుగవుతుందనుకున్న కాంగ్రెస్ నేతల ఆశలు ఆవిరయ్యాయి. దాంతో కాంగ్రెస్ లో ఉండేదెవరు, చెయ్యి ఇచ్చేదెవరు అన్న చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో ఇప్పటికే ఆఫర్లున్న నాయకులు తొందరగానే నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పరిణామాలను తెలుగు తమ్ములు బాగానే ఎంజాయ్ చేస్తున్నట్లు కనిపిస్తున్నారు. కాంగ్రెస్, టీడీపీలు వేరువేరుగా పోటీ చేయడం వల్ల ఎక్కువ లాభం చేకూరుతుందనే ఈక్వేషన్ ను వాళ్ళు గట్టిగా వినిపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి గతం కంటే ఓటు బ్యాంకు పెరిగిందని, జాతీయ పార్టీని అభిమానించే వాళ్ళు ఇప్పటికీ దానికే ఓటేస్తారని, కాంగ్రెస్ కు పడే ప్రతి ఓటు వైసీపీకి నష్టం చేస్తుందని లెక్కలు చెప్పుకుంటున్నారు.